ఈనాడు మోటారు నడపాలంటే డీజిల్ అవసరం. అయితే ఈ డీజిల్ అనే పదం ఒక వ్యక్తి పేరు అని మీకు తెలుసా? రాడాల్ఫ్ డీజిల్ అనే వ్యక్తి తాను కనిపెట్టిన ఇంధనానికి తన పేరే పెట్టుకున్నాడు. బాల్యంలో అనేక కష్టాలను, నష్టాలను ఎదుర్కొని ఎన్నో అవమానాలను భరించి దేశాలు తిరుగుతూ అన్నింటినీ సహిస్తూ చివరకు అద్భుతం చేసి చూపించాడు diesel. Diesel engine, diesel oil, diesel pump అనే మాటలు మనందరికీ పరిచయమే. అయితే అవి కనిపెట్టిన మనిషి పేరు మనలో చాలామందికి తెలియదు. అతని పేరు రాడాల్ఫ్ డీజిల్. అతను కనిపెట్టిన యంత్రం కాబట్టి దానికి అతని పేరే పెట్టారు. నేటి రవాణా రంగంలో అతి ముఖ్యమైన పాత్ర వహిస్తున్న డీజిల్ ఇంజన్ల సృష్టికర్త గురించి తెలుసుకుందామా? రాడాల్ఫ్ డీజిల్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో పారిస్ నగరంలో పుట్టాడు. తల్లిదండ్రులిద్దరూ జర్మనీ నుంచి వలస వచ్చి ఫ్రాన్స్లో స్థిరపడ్డారు. పాఠశాలలో డీజిల్ చదువుల్లో మిగతా విద్యార్థుల కన్నా ఉత్సాహంగా ఉంటూ ఉపాధ్యాయుల అభిమానాన్ని చూరగొన్నాడు. అయితే ఆ కాలంలో ఫ్రాన్స్ దేశస్థులు జర్మనీ వారితో సఖ్యంగా ఉండేవారు కాదు. దాని వలన పాఠశాలలో ఇతర విద్యార్థులు డీజిల్ను బాగా ఏడిపించేవారు. డీజిల్ ఆ అవమానాన్ని తట్టుకోలేక ఇంటికి పోయి వెక్కి వెక్కి ఏడ్చేవాడు. సంగతి తెలుసుకున్న తల్లిదండ్రులు చేయగలిగిందేమీ లేక తమలో తామే కుమిలిపోయేవారు. దానికి కారణం వారు కూడా బయట సమాజంలో దాదాపు అటువంటి వేధింపులకు గురవడమే. ఇంజనీరింగు చదువుతుండగా అంటే పద్దెనిమిది వందల డెబ్బైలో ఫ్రాంకో ప్రష్యన్ యుద్ధం సంభవించింది. ఆ రెండు దేశాల మధ్య ఎప్పటినుంచో ఉన్న వైరం ఒక్కసారిగా పెల్లుబిగిసింది. ఆ సమయంలో ప్రజలు విదేశీయుల ఇళ్లపై దాడులు చేసి అపారమైన ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా కలిగించారు. మిలిటరీ పోలీసులు వెంటనే కలుగు చేసుకొని విదేశీయులను తక్షణమే దేశం విడిచిపొమ్మని ఆదేశించారు. చేయగలిగిందేమీ లేక డీజిల్ కుటుంబం రాత్రికి రాత్రే ఇంగ్లాండ్కు ప్రయాణం కట్టింది. డీజిల్ దూరపు బంధువు ఒకడు అతనిలోని సృజనాత్మకత శక్తిని గ్రహించి అతని తల్లిదండ్రుల్ని ఒప్పించి చదువు నిమిత్తం జర్మనీ తీసుకువెళ్ళాడు. డీజిల్ జర్మనీలో మ్యూనిచ్ టెక్నిక్ యూనివర్సిటీలో చేరాడు.
దురదృష్టవశాత్తు అక్కడ కూడా జాతి భేదాలు తలెత్తాయి. డీజిల్ జర్మనీ దేశస్థుడైనప్పటికీ చాలా కాలం క్రితం ఫ్రాన్స్కి వలసపోవడం, అతను అక్కడ జన్మించడం, అక్కడి ఆహార అలవాట్లు వదులుకోలేకపోవడం జర్మనీ విద్యార్థులకి కోపం తెప్పించింది. నువ్వు జాతిపరంగా జర్మనీ వాడివేనా? అయినా నీలో ఉన్నది ఫ్రాంచి రక్తం మాత్రమే. నువ్వు మాకు శత్రువు కిందే లెక్క అని ప్రకటించి డీజిల్ని మానసికంగా, శారీరకంగా ఎంతో హింసించారు. చిన్నతనం నుంచి అవమానాలు, బాధలకు అలవాటు పడిపోయిన డీజిల్ అన్నీ శాంతంగా భరించాడు. యూనివర్సిటీ పరీక్షలో ప్రప్రథమ స్థాయిలో ఉత్తీర్ణుడై అందరి ప్రశంసలు పొందాడు. ఆ కాలంలో ఫ్యాక్టరీలలో, రైళ్లలో, ఓడలోని యంత్రాలు ఆవిరి ద్వారా లేదా పెట్రోల్ ద్వారా పనిచేసేవి. రెండూ కూడా ఖరీదైనవే. చిన్న చిన్న యంత్రాలతో పనిచేసుకునే కార్మికులు కూడా ఆవిరి ఉత్పత్తి చేయడానికి భారీ పరికరాలను వినియోగించడం జరిగేది. దాని వలన దాదాపు వారంతా విపరీతంగా నష్టపోయేవారు. ఆ విషయం గ్రహించిన డీజిల్ ఆ యంత్రాలకు పనికివచ్చే ఒక ఇంధనం కనిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. తాను కనిపెట్టే ఆయిల్ వలన యంత్రం వేగంగా వెంటనే పనిచేయడమే కాక అందులోని పరికరాలు ఆయిలింగ్ అయ్యి మృదువుగా పనిచేయాలి అనుకొని పద్దెనిమిది వందల ఎనభై ఐదులో పరిశోధనలు ప్రారంభించాడు. మూడు సంవత్సరాల పాటు అనేక ప్రయోగాలు చేశాడు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఒకసారి ప్రయోగం చేస్తుండగా భయంకరమైన పేలుడు సంభవించింది. అయితే చుట్టుపక్కలున్న ఎవరికీ ఎటువంటి హాని సంభవించలేదు. అది డీజిల్కి ఎంతో ఆశ్చర్యం కలిగించింది. ధైర్యం చేసి తిరిగి అదే ప్రయోగం చేశాడు. మళ్ళీ అదే జరిగింది. దాంతో సంతోషంతో యురేకా, నేను కనిపెట్టాను అని అరిచాడు. వాస్తవానికి అది మొదట్లో అనుకున్నది కాదు. ఒకటి చేయబోతుంటే మరొకటి జరిగింది. డీజిల్ ఆ విధంగా పేలుడు సంభవించే రసాయనాలు పొట్లాలుగా కట్టి జర్మనీ, ఫ్రాన్సు నేతలకు ఇలా విజ్ఞప్తి చేశాడు. మహాశివులారా, మీరు మీ రాజకీయంలో పడి యుద్ధాలు చేస్తూ బాంబులు పేల్చుతూ అపార జన నష్టం కలిగిస్తున్నారు. ఇప్పుడు నేనొక బాంబు కనిపెట్టాను. అది భయంకరమైన శబ్దం చేసి అవతలి వారిని ఎంతగానో భయపెడుతుంది. అది ప్రయోగించి జనాన్ని కాపాడండి. అతను కోరినట్టే ఆ బాంబులను యుద్ధంలో వాడటం కూడా జరిగింది. నేడు మనం దీపావళికి ఉపయోగించే బాణాసంచా ఆ బాపతులే. బాలలు చూసారా డీజిల్ ఎంత మానవతావాదో. అయితే అంతటితో డీజిల్ తన మిగతా ప్రయోగాలు ఆపలేదు. మరో నాలుగేళ్లు పరిశోధించి చివరకు డీజిల్ ఆయిల్ను కనిపెట్టారు. అతి తక్కువ ఖర్చుతో, అంటే అంతవరకు చేస్తున్న ఖర్చులో పదో వంతు కన్నా తక్కువ, ఒక్క సంవత్సరంలో డీజిల్ కోట్లకు పడగలెత్తాడు. అతనికి జరిగిన సన్మానానికి అంతేలేదు. లెక్కలేనన్ని బహుమతులు, అవార్డులు అందుకున్నాడు. డీజిల్ తనతో పాటు కొన్ని వేల మందిని కోటీశ్వరులను చేశాడు. పంతొమ్మిది వందల పన్నెండులో డీజిల్ బ్రిటిష్ ప్రభుత్వం ఆహ్వానంపై ఇంగ్లీషు ఛానల్ మీదుగా ప్రయాణం చేస్తుండగా దురదృష్టవశాత్తు మార్గమధ్యంలో ఓడ మునిగిపోయింది. డీజిల్ మరణించాడు. డీజిల్ మరణించిన ప్రతి గ్రామంలో, పట్టణంలో, నగరంలో, ఫ్యాక్టరీలలో మనం అతని పేరును ఆయిల్ పేరుతో స్మరించుకుంటూనే ఉంటున్నాం. మరి మీరు కూడా అలాంటి అద్భుతమైన పరిశోధన చేయటానికి ఇప్పటి నుండి పునాది వేయండి.